నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత వసుంధర గారు రచించిన విరాట పర్వం ధారావాహిక నుండి 5వ భాగం వినేద్దామండి. ముగ్గురం కారులో కూర్చున్నాము. మూర్తి ఇంకా ఇంజన్ స్టార్ట్ చేయకుండానే, మూర్తి నువ్వేదో పాపం చేసావన్నాడు స్వామి, ఏంటది అన్నాను. మూర్తి నవ్వాడు. బట్టబయలు చేయాల్సిన పాపమైతే స్వామి తనే 10 మంది ముందు చెప్పేవాడు. ఆయన దాచిన నిజాన్ని నేను బయట పెట్టడం భావ్యం కాదు అన్నాడు. పోనీ ఆయన ఇచ్చిన ప్యాకెట్లో ఏముందో తెలుసుకోవచ్చా అన్నాను. గంధం పొడి ఉంటుంది అన్నాడు మూర్తి అనాసక్తంగా. కానీ దాంతో నీ పాపం మాయమవుతుందన్నాడాయన, అందులో ఏముందో చూడాలని కుతూహలంగా లేదా నీకు అన్నాను. నీకంత కుతూహలంగా ఉంటే నువ్వే చూడు అంటూ మూర్తి ప్యాకెట్ను వెనక సీట్లోకి అందించి ఇంజన్ స్టార్ట్ చేశాడు. నేను అక్కవైపు చూశాను. తను అన్యమనస్కంగా ఏదో ఆలోచిస్తోంది. అందమైన ఆకుపచ్చటి రేపర్లో ఉంది ఆ ప్యాకెట్. ఆ రేపర్ ఎంత ముద్దుగా ఉందంటే నేను అది చిరక్కూడదని చాలా జాగ్రత్తగా విప్పాను. కారు కదిలింది, క్రమంగా వేగం పుంజుకుంది. నేను రేపర్ తీసి మడత పెట్టాను. అట్టపెట్టె మూత తెరిచాను. చూస్తే అందులో 1000 రూపాయల నోట్లున్నాయి. అన్నీ వరుస నెంబర్లు. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 180, అంటే 1,80,000 రూపాయలు. మూర్తి, ఇందులో ఉంది గంధం పొడి కాదు అన్నాను. మరేమిటి అన్నాడు. డబ్బు మూర్తి. డబ్బా? ఎంతేంటి యథాలాపంగా అడిగాడు మూర్తి. 1,80,000 రూపాయలు. కారు సడన్ బ్రేక్తో ఆగింది. ఏంటి 1,80,000 రూపాయల జోక్ చేస్తున్నావా అన్నాడు. జోక్ చేయటం లేదు, చూడు అంటూ ప్యాకెట్ అతనికి అందించాను. మూర్తి హడావుడిగా ఆ ప్యాకెట్ అందుకున్నాడు. చకచక డబ్బు లెక్కపెట్టాడు. నిజం, ఇది కల కాదు అన్నాడు అతడు. అడగకుండా నీకంత డబ్బిచ్చాడు స్వామి, చాలా చిత్రంగా ఉంది అన్నాను. చిత్రం కాదు, స్వామి నిజంగా దేవుడే అనిపిస్తోంది నాకు అన్నాడు మూర్తి. నీకు డబ్బిచ్చాడానా? కాదు, నేను పాపం చేశాను. ఆ పాపపు మచ్చ నన్ను బాధ పెడుతోంది. ఆ మచ్చతో సహా నన్ను ఆ పాపం నుండి బయటపడేయగలిగిన శక్తి ఈ డబ్బుకుంది అన్నాడు. ఏంటి మూర్తి ఆ పాపం అన్నాను ఆతృతగా. మూర్తి నా ప్రశ్నకు జవాబివ్వలేదు. ముందు డబ్బు బ్యాంకులో మారుతుందో లేదో చూడాలి, ఇవి నకిలీ నోట్లు కూడా కావచ్చు అన్నాడు. ఇప్పుడేగా మూర్తి స్వామి దేవుడు అన్నావు. అవును, స్వామి దేవుడు కాకపోతే ఇంత ఖచ్చితంగా నా అవసరం ఎలా తెలుస్తుంది గొణుక్కుంటున్నట్లు అన్నాడు మూర్తి. స్వామి అందరి అవసరాలు తెలుసుకుంటున్నాడు, అయినా నీ అవసరం తీర్చినప్పుడే ఆయన దేవుడవుతాడా అన్నాను చిరాగ్గా.
అందరి అవసరాలు తీర్చితే అందరికీ దేవుడు, ఆ అందరిలో నేనుంటే నాకు కూడా దేవుడు అన్నాడు మూర్తి. ఇంతకీ నీకొచ్చిన ఆ 1,80,000 అవసరం ఏంటి అన్నాను. 1,80,000 కాదు, సరిగ్గా 1,00,000 రూపాయలు. 4 ఏళ్ల క్రితం అదే మొత్తం నా చేతిలో ఉంది అన్నాడు మూర్తి. ఉంటే అన్నాను. ఉంటేనా? ఏమీ లేదులే, ముందు ఇల్లు చేరుకోవాలి అంటూ మూర్తి కారు స్టార్ట్ చేశాడు. కారు ముందుకు కదిలింది. మూర్తి వెనక ఏదో కథ ఉంది. ఆ కథ బయటపడే సమయం వచ్చింది. అది నాకు అవసరం. కథ బయటపడితే మూర్తి కులం గోత్రం బయటపడవచ్చు. ఆ సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు మూర్తి బయటపడుతున్నట్లే పడి ఆగిపోయాడు. నేను అతన్ని నొక్కించాలంటే అక్క సాయం కూడా అవసరం. కానీ అక్క అన్యమనస్కంగా ఉంది. అప్పుడే మనసులోనే తులసి పూజ ప్రారంభించిందో ఏమో మరి. ఇల్లు చేరే ముందు దారిలో బ్యాంకు దగ్గర కారు ఆపాడు మూర్తి. అతనికి చేరిన డబ్బు నకిలీ నోట్లు కాదని అక్కడ తేలింది. దాంతో మూర్తిలో కొత్త ఉత్సాహం వచ్చింది. తొందరగా అంతా ఇల్లు చేరుకున్నాం. అమ్మా నాన్న మా కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మూర్తి అక్క వాళ్లతో ఎక్కువ మాట్లాడే స్థితిలో లేరు. నేను జరిగిందంతా పూసగుచ్చినట్లు అమ్మా నాన్నలకు చెప్పాను. స్వామి ముందు నా మనసులో ఉన్న కోరిక ఏమిటో మాత్రం దాచిపెట్టాను. వాళ్ళు నన్నది అడగలేదు. అమ్మ లెంపలు వేసుకుని, ఏమో అనుకున్నాను, స్వామి మహిమగలవాడే అంది. నాన్న మాత్రం, ఇంతకాలం మూర్తి చాలా మంచివాడని నమ్మాము. అతడేదో పాపం చేసి మన చెంత చేరినట్లు ఇప్పుడు అర్థమవుతుంది. ఆ విశేషాలు తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. మనం మూర్తిని నిలదీయాలి అన్నాడు సాలోచనగా. ఏమని నిలదీస్తారు? ఆ మాత్రానికి వస్తే మనం మాత్రం ఏం పాపాలు చేయలేదంటారా అంది అమ్మ. ఏ ఇంట్లోనైనా 4 రోజులు ఉండగలగాలంటే ఆ ఇంటి ఆడవాళ్లతో సఖ్యత ముఖ్యం. మూర్తికి సూక్ష్మం తెలియకుండా ఉండదు. అతగాడు పొగడ్తలతో ముంచేస్తూ అమ్మ హృదయంలో స్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. నేను అతన్ని చేసిన పాపానికి నిలదీస్తానా ఏంటి? అదేమిటో అడిగి తెలుసుకుంటాను అన్నాడు నాన్న. నా కోరిక అదే. మూర్తి గతం మాకు తెలియాలి. అప్పుడే నాకు మూర్తికి పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. స్వామి నిజంగా మహిమాన్వితుడే. ఆయన చెప్పిన ప్రకారం నా అభీష్టం త్వరలోనే సిద్ధించేలా ఉంది. ఇష్టపడి అతడు చెప్పాలి కానీ మనమేం అడుగుతాము అంది అమ్మ. నువ్వు చెప్పింది నిజమే. అతడు మన వద్ద చేరే ముందు మాట కూడా ఇచ్చాను, అతడి గురించి వివరాలు ఏమీ అడగనని. అడిగితే ఇప్పుడు మాట తప్పినట్లవుతుంది, కానీ అడగకపోతే ఎలా అన్నాడు నాన్న. మీరు మాట తప్పనవసరం లేదు. నేను మీకు నా కథ చెప్పాల్సిన అవసరం వచ్చింది. నేను అజ్ఞాతవాసం నుండి బయటపడాల్సిన సమయం వచ్చింది. మీరు అడగకపోయినా సరే నా గురించి అంతా చెప్పాలనుకుంటున్నాను అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన మూర్తి. నాలో ఉత్సాహం రేగింది. అంతా భోగానందస్వామి మహిమ అనుకున్నాను. మూర్తి గతం బయటపడుతోంది. పక్కన అక్క కోసం చూశాను. తను తులసి పూజ ఏర్పాట్లలో ఉందేమో, అక్కడ లేదు. మూర్తి కథకు శ్రోతలం మేము ముగ్గురమే అయ్యాము.
అదొక చిన్న పల్లెటూరు. ఆ ఊళ్ళో పాండురంగం పెద్ద మనిషిగా, మంచి మనిషిగా పేరు పడ్డాడు. ఆయనకు అనుకూలవతైన ఇల్లాలు పద్మావతి. ఆ దంపతుల ఏకైక సంతానం కృష్ణమూర్తి. చిన్నప్పటి నుంచి తల్లి పురాణ కథల్లోని నీతిని, ఆదర్శాలను అతనికి నూరిపోసింది. తండ్రి పరోపకార గుణాన్ని, సంతృప్తిని వారసత్వంగా ఇచ్చాడు. స్వతహాగా తెలివైన వాడైన మూర్తి తల్లిదండ్రుల్ని అనుసరిస్తూనే తనదైన వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటూ తెలివైన వాడని స్కూల్లోనూ, చురుకైన వాడని ఊళ్ళోనూ, బుద్ధిమంతుడని ఇరుగు పొరుగుల్లోనూ పేరు సంపాదించాడు. పాండురంగం ఆస్తిపరుడే కానీ జాగ్రత్త పరుడు కాదు. తను మంచివాడే కాక అందరూ మంచివాళ్లని నమ్ముతాడు. దానికి పరోపకార గుణం తోడు కాగా ఆయన ఆస్తి మంచులా కరిగిపోయింది. కరిగిన ఆ నీరు తానెరిగిన పల్లానికి చేరుకుంది. మూర్తి ఇంటర్ పూర్తి చేసేసరికి వారికి ఒకే ఒక పెంకుటిల్లు మిగిలింది. పాండురంగం అంటే ఊరందరికీ గౌరవం. ఆయన్ని మోసగించేవారు కూడా ఆయన మంచితనాన్ని పొగుడుతారు. అందువలన ఆ కుటుంబం వీధిన పడకుండా కొందరు ఆదుకున్నారు. పాండురంగం దస్తావేజులు రాసేవాడు. అది ఆయన ఆదాయం. మూర్తి డిగ్రీలో చేరిన మునుసుపు గారింట్లో పద్దులు రాస్తూ ఉండేవాడు. మునుసుపు గారి పేరు విశ్వనాథం. ఆయనది చాలా పెద్ద వ్యవసాయం. వంశపారంపర్యంగా వచ్చిందని మునుసుపుగిరి తీసుకున్నాడు తప్ప దాని మీద ఆయనకు ఆదాయం అత్యల్పం. వంశపారంపర్య హక్కు రద్దయ్యాక ఆయన మళ్ళీ మునుసుపుగిరి విషయంలో జోక్యం చేసుకోలేదు. మునుసుపు గారికి నలుగురు పిల్లలు. ఒక్కరూ పల్లెలో ఉండటానికి ఇష్టపడరు. ఆయనకు పల్లెటూరు అంటే అనుబంధం. వ్యవసాయం పనులు చేసుకుంటూ ఆయన భార్య పల్లెటూళ్ళలో సంతోషంగానే ఉంటున్నారు. 70వ పడికి దగ్గరలోనే ఉన్న ఆయన తన పనులన్నీ స్వయంగా చేసుకోగల ఆరోగ్యంలో ఉన్నాడు. అయినప్పటికీ పాండురంగం కుటుంబానికి సాయం చేసినట్లుంటుందని ఆయన మూర్తి చేత పద్దులు రాయించుకునేవాడు. మూర్తి అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకరోజు ఆయన మూర్తితో, నీ డిగ్రీ పూర్తయ్యాక పట్నంలో వచ్చే ఉద్యోగం గొప్పగా ఏమీ ఉండదు. నువ్వు నాకు నచ్చావు. ఇంత పెద్ద వ్యవసాయం నాకొక్కడికి చూసుకోవటం కష్టంగా ఉంది. నా పిల్లలకు వ్యవసాయం మీద ఆసక్తి లేదు. నువ్వు నాకు తోడుగా ఉంటే నీకు నా వ్యవసాయంలో పావల వాటా ఇస్తాను. పెట్టుబడి నాది. నాకు నష్టం వచ్చినా నువ్వు దాన్ని భరించనక్కర్లేదు. లాభాల్లోనే మనకు వాటాలు అంటూ ఓ ఆఫర్ ఇచ్చాడు. మూర్తి అది విని ఊరుకున్నాడు. అవుననలేదు, కాదనలేదు. విషయం తండ్రికి చెప్తే నీ డిగ్రీ పూర్తి కానీ అప్పుడు చూడొచ్చు అన్నాడాయన. కొన్ని రోజుల తర్వాత మునసబు గారు మళ్ళీ మూర్తి దగ్గర ఈ ప్రసక్తి తీసుకొచ్చి, పదే పదే ఈ మాట అంటున్నానని ఏమీ అనుకోకు, ఇది ఒత్తిడి కాదు, నీకు విషయం సరిగ్గా అర్థమైందో లేదోనని నా అనుమానం. అది అలా ఉంచితే నేను మాట వరుసకు నీతో అనలేదని, నిజంగానే మనం కలిసి పనిచేసే ఉద్దేశం ఉందని నీకు అర్థమవ్వాలని కూడా నా అభిప్రాయం అన్నాడు. కొంతమంది ఉబుసుపోక లేనిపోని ప్రపోజల్స్, వాగ్దానాలు చేస్తూ ఉంటారు. మునుసుపు గారి ప్రపోజల్ అటువంటిది కాదు. తనంతట తాను ఆయన అలాంటి ప్రపోజల్ తేవటానికి కారణంలో స్వార్థం కంటే పరోపకారమే ఎక్కువ.
కావాలంటే నేను నీకు కొంత పొలం రాసి నెమ్మదిగా బాకీ తీర్చమనొచ్చు. అలాంటి సాయం నేను మా బంధువర్గంలోనే కొందరికి చేశాను. కానీ మీ కుటుంబం వేరు. మీకు సొంత ఆస్తి గడ్డి పరకతో సమానం. పరోపకార గుణంతోనో మంచితనంతోనో మీరు దాన్ని హారతి కర్పూరంలా హరింప చేయగలరు. మీ వంటి వాళ్లకు సొంత ఆస్తి ఉండకూడదు. మీకు పారాయి సొమ్ము పాముతో సమానం. అందువలన మీరు పరుల పంచన ఉంటూ నమ్మకంగా పనిచేస్తూ ఉంటే అది మీకు సుఖం, మాకు సుఖం. నాతో చేయి కలపటానికి పని పాట లేని బంధువులు చాలామంది ఉన్నారు. నాకు నీ మీద ఉన్న నమ్మకం వాళ్ళ మీద లేదు అన్నాడు మునుసుపు గారు. మూర్తి, పాండురంగం మునుసుపు గారి మాటలను సహృదయంతో అర్థం చేసుకున్నారు. ఆయన మాటలు పరుషంగా ఉన్నప్పటికీ ఆయన తమ మేలు కోరేవాడని ఇద్దరికీ తెలుసు. ఆయన చెప్పింది నిజంరా అబ్బాయి. మనం స్వయంగా ఏం చేసినా మనకే నష్టం. అది తెలిసి మనం మారలేం. మన మనస్తత్వానికి పరులకు సేవ చేయటమే మేలు చేస్తుంది. అది మునుసుపు గారి లాంటి ఉత్తములకు సేవ చేస్తే మనకు తృప్తి. అయితే ఎందుకో నీ జాతకం ప్రకారం నీకు ఈ ఊరితో రాసి పెట్టలేదు. డిగ్రీ అయ్యాక నీకెక్కడైనా మంచి ఆఫర్ వస్తుందేమో. ముందుగా మాటిస్తే అలాంటి అవకాశం వదులుకోవలసి ఉంటుందని నా భయం. నందో రాజా భవిష్యత్తి అని ఎవరికి ఎప్పుడు ఏ యోగం పడుతుందో ఊహించడం కష్టం. మునుసుపు గారికి నో చెప్పొద్దు, కానీ అప్పుడే ఎస్ కూడా అనొద్దని నా అభిప్రాయం అని పాండురంగం కొడుకు చెప్పాడు. మూర్తి మునుసుపు గారికి ఏ నిర్ణయమూ చెప్పలేదు. మునుసుపు గారు కూడా నొక్కించి అడగలేదు. వారి మధ్య స్నేహభావం మాత్రం యథాతథంగా కొనసాగుతోంది. ఇలా ఉండగా నందోరాజా భవిష్యత్తి అన్నమాట మరో విధంగా పాండురంగం విషయంలో నిజమైంది. తిరుపతికి వెళ్తూ పాండురంగం, పద్మావతి రైలు ప్రమాదానికి గురై చనిపోయారు. ఉన్నట్లుండి మూర్తి ఒంటరి వాడైపోయాడు. అలాంటి పరిస్థితుల్లో మూర్తిని మునసబు గారు చేరదీసి, అయిన వాళ్ళు నాకు దూరంగా ఉన్నారు, నీకు దూరం అయ్యారు, మనిద్దరిది ఒకేలాంటి పరిస్థితి, మనం కలిసి ఉండాలన్నది దైవ నిర్ణయం, ఇక నుంచి నీ మకాం కూడా మా ఇంట్లోనే అన్నారు. మూర్తికి మునసబు గారింట్లో ఆశ్రయం లభించింది. అయితే అది ఆశ్రయంలా లేదు, అమ్మా నాన్నలతో ఉంటున్నట్లే ఉంది అతడికి. మునసబు గారు, ఆయన భార్య తమ ఆదరణతో తల్లిదండ్రుల్ని మరిపించగలిగారు. అతడు డిగ్రీ పూర్తి చేసి వాళ్ళింట్లోనే స్థిరపడిపోయాడు. మునసబు గారు అతడికి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అది దురదృష్టమో, పాండురంగం చెప్పినట్లు అతడి జాతక ప్రభావమో మూర్తి జీవితంలో అనుకోని మలుపు వచ్చింది. మునసబు గారికి జయలక్ష్మి అనే చెల్లెలుంది. తన బంధువర్గంలో ఈ చెల్లెలంటేనే ఆయనకు కాస్త అభిమానం. ఆమె కూడా ఎప్పుడే సాయం అవసరమైనా మునసబు గారినే ఆశ్రయిస్తుంది. సాయం అవసరం లాంటివి ఏమీ లేకపోయినా అప్పుడప్పుడు మునసబు గారి దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆవిడ వచ్చినప్పుడు అన్నగారికి ప్రియపాత్రుడైన మూర్తిని ఆయనకులాగానే అభిమానిస్తుంది. ఆమె అంటే మూర్తికి సదభిప్రాయం. ఒకసారి జయలక్ష్మికి ఉన్న పళంగా 1,00,000 రూపాయలు కావాల్సి వచ్చాయి. ఆమె రాత్రికి రాత్రి అన్నగారికి ఫోన్ చేసి అర్జెంటుగా సర్దగలవా అని అడిగింది. ఆ సమయానికి ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు 1,50,000 ఇంట్లో ఉండటంతో మునసబు గారు సరేనన్నారు.
మర్నాడు ఉదయానికల్లా జయలక్ష్మి పంపిన మనుషులిద్దరూ మున్సిపు గారింటికి వచ్చారు. ఒకడు సుధాకర్, జయలక్ష్మికి దూరపు బంధువు. రెండవ వాడు చంద్రయ్య, జయలక్ష్మికి నమ్మకంగా ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతం డ్రైవర్ పనిచేస్తున్నాడు. జయలక్ష్మికో పాత అంబాసిడర్ కారుంది. దాన్ని అమ్మేయమని ఆమె సంతానం పోరుతున్నా వినదు. ఎందుకంటే ఆ కారును డ్రైవ్ చేయగల సత్తా ఉన్న ఏకైక వ్యక్తి చంద్రయ్య, ఆమెకు నమ్మకస్తుడైన పనివాడు. ఇప్పుడు ఆ కారులోనే సుధాకర్ మున్సిపు గారింటికి వచ్చాడు. మున్సిపు గారు మూర్తిని పక్కకు పిలిచి, నాకు ఈ సుధాకర్ అంటే సదభిప్రాయం లేదు, ఆ చంద్రయ్య అయితే చెప్పనక్కర్లేదు. 4 ఏళ్ల క్రితం వచ్చి వాళ్ళింట్లో చేరాడు. మూలపడి ఉన్న తన కారును డ్రైవ్ చేయగలిగాడని జయ వాణ్ణి అభిమానించింది. వాణ్ణి చూస్తే నేర చరిత్ర ఉన్నవాడని నాకు అనిపిస్తుంది. నేను చెప్పినా జయ నమ్మదు. ఇప్పుడు 1,00,000 రూపాయలు వీళ్ళిద్దరికీ ఇచ్చి పంపాలంటే నాకు మనసు ఒప్పటం లేదు. కాబట్టి నువ్వు కూడా వాళ్లతో వెళ్ళి నేనిచ్చిన 1,00,000 రూపాయలు నా చెల్లికి అందజేసి వెనక్కి రావాలి అన్నాడు. మూర్తి సరేనన్నాడు. కానీ ఈ సంఘటన తన జీవితంలో ఎలాంటి మలుపు తెస్తుందో ఊహించలేకపోయాడు. తమతో పాటు మూర్తి కూడా వస్తున్నాడని సుధాకర్ చిన్నబుచ్చుకున్నాడు. మావయ్య గారు, మీరు నన్ను కాదు పిన్ని నమ్మకాన్ని అవమానిస్తున్నారు అన్నాడు. లేదయ్యా, మూర్తికి అక్కడేవో పనులున్నాయి వేరే, అందుకొస్తున్నాడు అన్నాడు మున్సిపు గారు. అవేమిటో చెప్పండి, నా వల్ల కాకపోతే చూడండి అన్నాడు సుధాకర్. అప్పుడు చంద్రయ్య కలగ చేసుకుని, అయ్యగారు, సుధాకర్ బాబు గురించి మీరు అనుమానించడంలో తప్పులేదు. అమ్మగారికి ఆయన మీద నమ్మకం లేకనే కదా నన్ను తోడుగా పంపారు. మరి నేనున్నాను కాబట్టి మీకు ఇంకా ఏ భంగా అక్కర్లేదు. డబ్బు భద్రంగా అమ్మగారికి చేరేలా నేను చూసుకుంటాను అన్నాడు. సుధాకర్ వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఒరేయ్, డ్రైవర్వి డ్రైవర్లా పడుండు. నీ మీద పిన్నికి నిజంగా అంత నమ్మకమైతే కారులో నువ్వు ఒక్కళ్ళవే పెడితే సరిపోయేదిగా, మళ్ళీ నేనెందుకు అని. మావయ్య గారు ప్లీజ్ నా ప్రిస్టేజ్ నిలబెట్టండి, మాతో పాటు మీ మనిషిని పంపకండి అన్నాడు. ఈ మాటలతో మునసబు గారి అనుమానం రెట్టింపయ్యింది. ఆయన ససేమిరా అని నిర్మోహమాటంగా చెప్పాడు. కంచె చేను మేసేదాకా మీ వంటి వాళ్లల్లో మార్పు రాదు అని సుధాకర్ గొణుక్కున్నాడు. మునసబు గారు పట్టించుకోలేదు. మూర్తి వాళ్లతో బయలుదేరాడు. చంద్రయ్య కారు డ్రైవ్ చేస్తూ ఉంటే మూర్తి, సుధాకర్ వెనక సీట్లో కూర్చున్నారు. కారు ఎక్కినప్పటి నుండి సుధాకర్ మూర్తితో కలుపుగోలుగా ఉండటానికి ప్రయత్నించాడు. మునసబు గారికి అతనికి ఉన్న అనుబంధాన్ని తెలుసుకునేందుకు యత్నించాడు. అన్నింటికీ మూర్తి ముభావంగా సమాధానాలిచ్చాడు. నాకు అర్థమైంది, చదువుకున్నప్పటికీ నువ్వు మునుసుబు గారి దగ్గర బాండెడ్ లేబర్గా ఉంటున్నావన్నమాట అన్నాడు సుధాకర్. బాండ్ అంటే అనుబంధం, అలా చూసుకుంటే నేను మునుసబు గారికి బాండెడ్ లేబర్నే అన్నాడు మూర్తి. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకమని ఒక సినీ కవి అననే అన్నాడు. ఉన్నవాళ్లు మాయమాటలు చెప్పి నీలాంటి వాళ్లను వశపరుచుకుని తాము లక్షలకు లాభాలు ఆర్జిస్తూ ఉంటారు అన్నాడు సుధాకర్. మునసబు గారికి నేను లేకున్నా వస్తాయి లక్షలకు లక్షలు అన్నాడు మూర్తి. ఎందుకు రావు, ప్రజల సొమ్ము తిని బాగా కూడబెడుతున్నాడుగా, అన్యాయార్జితం కాబట్టే ఇలా అడగగానే అలా 1,00,000 రూపాయలు పంపుతున్నాడు చెల్లికి. కష్టార్జితమైతే కన్న కొడుకు కూడా పైసా ఇవ్వడు అన్నాడు సుధాకర్.
పాత అలవాటుతో అంతా ఆయన్ని మునసబు గారు అంటున్నారు. మునసబు గిరీలు ఎప్పుడో పోయాయి. ఈ డబ్బు ఆయనకు పంట మించి వచ్చింది అన్నాడు మూర్తి. చూడు మూర్తి, నువ్వు మునసబు గారి దగ్గర పనిచేస్తున్నావేమో కానీ బానిసవు కావు. అయిన దానికి కాని దానికి ఆయన అలా వెనకేసుకురాకు అన్నాడు సుధాకర్. మునసబు గారి గురించి నువ్వు చెప్పేవన్నీ ఊహలు. నాకు ఆయన నా చిన్నప్పటి నుండి తెలుసు అన్నాడు. అయితే నీకు ఇది తెలుసా? మునసబు గారికి నీ అవసరం బాగా ఉంది. మీ నాన్న నువ్వు ఆయన దగ్గర పనిచేయటానికి ఒప్పుకోలేదు. అందుకని ఆయనే నీ తల్లిదండ్రుల్ని చంపించి నిన్ను అనాథం చేసి తన పబ్బం గడుపుకుంటున్నాడు అన్నాడు సుధాకర్. మూర్తికి విపరీతమైన కోపం వచ్చింది. నా తల్లిదండ్రులు రైలు ప్రమాదంలో చనిపోయారు అన్నాడు. రైలు ప్రమాదంలో చిక్కుకున్న వాళ్ళందరూ చనిపోయారా? అసలు విషయం నీకు తప్ప యావత్ ప్రపంచానికి తెలుసు. నీ వాళ్లను చంపమని మునుసుబు గారు మనిషిని పంపాడు. వారు చంపేలోగా రైలు ప్రమాదం జరిగింది. మీ అమ్మా నాన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. కానీ మునసబు గారి మనిషి వాళ్ళని చంపేసి రైలు ప్రమాదం పద్దులో ఎక్కించేశాడు అన్నాడు సుధాకర్. మూర్తి అతడి వంక చిరాగ్గా చూసి, ఇలాంటి కథలు సినిమా వాళ్ళకు అమ్ముకో, నా దగ్గర చెప్పుకో అన్నాడు. మూర్తి, జీవితంలో అదృష్టం ఒక్కసారి వచ్చి తలుపు తడుతుంది. మిస్ అయ్యావంటే జీవితం అంతా ఏడవాలి. ఇప్పుడు నీ దగ్గర 1,00,000 రూపాయలున్నాయి. పంచుకుంటే ఇద్దరికి చెరో 50,000ను. ఈ పెట్టుబడితో ఏడాది తిరగకుండా కోటీశ్వరులు కాగల షేర్ మార్కెట్ వివరాలు నాకు తెలుసు. నిన్ను దగా చేసిన మునసబుకు నువ్వు చెప్పాల్సిన గుణపాఠం ఇదే. ఆయన దగా చేయలేదని ఇంకా నువ్వు నమ్ముతావు? తర్వాత పోని ఆయన డబ్బు వడ్డీతో సహా తిరిగి చేయొచ్చు అన్నాడు. అప్పుడు చంద్రయ్య చటుక్కున కారాపి, బాబు, ఈ పాయింట్ ఏదో బాగుంది. డబ్బులో నాకు వాటా ఇవ్వండి. కోటీశ్వరుణ్ణయ్యాక మునసబు గారి బాకీ తీర్చేస్తానని నేను మాటిస్తున్నాను అన్నాడు. What is this? అటు జయలక్ష్మి గారు ఇటు మునసబు గారు మనల్ని నమ్మారు. ఆ నమ్మకాన్ని మనం డబ్బు కంటే భద్రంగా కాపాడుకోవాలి అన్నాడు మూర్తి. సుధాకర్ బాబు, మునసబు గారు తక్కువ వారేమీ కాదు. జయమ్మ గారు మనల్ని నమ్మినట్లే ఆయన మూర్తి బాబును నమ్మారు. మనమందరం నమ్మకానికి మారుపేర్లమే. ఇక నీ పరీక్ష చాలే అన్నాడు చంద్రయ్య. వాళ్ళు తనను పరీక్షించారో లేక ప్లేటు ఫిరాయించారో మూర్తికి అర్థం కాలేదు. అయితే సుధాకర్ మాటలు అతడి మీద ఏ విధమైన ప్రభావమూ చూపించలేదు. మునసబు గారు తన తల్లిదండ్రులపై హత్యా ప్రయత్నం చేశారని సాక్షాత్తు తల్లిదండ్రులే దిగొచ్చి చెప్పినా అతను నమ్మడు. ఇక డబ్బు కాజేయటం అన్న ఆలోచన అతన్ని అంటనే లేదు. మీ పరీక్షలు బాగానే ఉన్నాయి, కారును పోని అన్నాడు మూర్తి. నేనేం సరదా కొద్దీ కారు ఆపానా? పాత కారు, డొక్కు కారు, ఇంజిన్ వేడెక్కి ఆగిపోయింది. ఇప్పుడు నీళ్లు కావాలి అన్నాడు చంద్రయ్య. కారుకు 4 అడుగుల దూరంలో ఓ గుడిసుంది. చంద్రయ్య ఓ డబ్బా తీసుకుని కారు దిగి ఆ గుడిసెలోకి వెళ్ళాడు. ఆ తర్వాత కొద్ది క్షణాల్లో బయటకొచ్చి, ఇంట్లో ఎవరూ మనుషులు లేరు, ఓ కుండ నిండా నీళ్లు తప్ప సామాన్లు లేవు. మన డబ్బా కుండలో మునగటం లేదు. ఇద్దరు మనుషులు కొండెత్తి డబ్బాలో నీళ్లు పోయాలి అన్నాడు.
ముగ్గురు గుడిసెలోకి వెళ్లారు. అంతే, అప్పుడు ఉన్నట్లుండి సుధాకర్ కత్తి తీసి చంద్రయ్యను బలంగా 3 సార్లు పొడిచాడు. చంద్రయ్య కెవ్వుమని కేకపెట్టి నేలకూలి కాసేపు గిలగిలా తన్నుకున్నాడు. తర్వాత కదలటం మానేశాడు. ఆ దృశ్యం చూసి మూర్తి మ్రాన్ పడిపోయాడు. సుధాకర్ అంత పనిచేస్తాడని అతడు ఊహించలేదు. సుధాకర్ తన చేతిలోని కత్తిని మూర్తి వైపు చూపి ఝుళిపిస్తూ అతని వద్ద నుంచి 1,00,000 రూపాయలు అడిగి తీసుకున్నాడు. ఇలాంటి అవకాశం కోసమే నేను జయ్యపిన్ని దగ్గర చేరాను. ఇప్పుడు 1,00,000 రూపాయలు నావి. అయినా నేను నేరస్తుణ్ణి కాను. ఈ డబ్బు పట్టుకుని నువ్వే పారిపోయావని అందరినీ నమ్మిస్తాను. నా వాళ్ల మధ్య నేను ఎప్పటిలా జీవించగలను అన్నాడు సుధాకర్. అప్పటికి మూర్తి తేరుకుని, ఎవ్వరు నమ్మినా నీ మాట మున్సిపు గారు నమ్మరు అన్నాడు. నమ్ముతారు కదా అని ఆయన దగ్గరికి వెళ్ళేవు గనక అక్కడ పోలీసులు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. చంద్రయ్యను చంపిన నేరానికి వాళ్ళు నిన్ను అరెస్టు చేస్తారు. మున్సిపు గారు నీ మాటలు నమ్మొచ్చు కానీ నిన్ను ఉరికమ్మం నుండి రక్షించలేరు అన్నాడు సుధాకర్. చంద్రయ్యను నువ్వు చంపావు, పోలీసులు నన్నెందుకు అరెస్టు చేస్తారు అన్నాడు మూర్తి. తననెవరు చంపారో చంద్రయ్య వచ్చి చెప్తాడనుకుంటున్నావా? మున్సిపు గారికి సేవలు చేసి చేసి నీ బుద్ధి మున్సిపుగిరి దగ్గరికి పోయింది అంటూ సుధాకర్ ఓ అడుగు వెనక్కి వేసి గుడిసె తలుపు బయట నుంచి గొళ్ళెం పెట్టాడు. సుధాకర్, తలుపు తీయి, నీకు ఇది భావ్యం కాదు అరిచాడు మూర్తి. గదిలో నువ్వు, చంద్రయ్య శవం. ఇప్పుడు పోలీసులు వస్తే చంద్రయ్యను ఎవరు చంపారో వేరే చెప్పాలా? గుడ్ బై అన్నాడు సుధాకర్. సుధాకర్ ప్లీజ్ తలుపు తీయి, నేనేం చేయాలో చెప్పు, నన్ను ఇందులో ఇరికించకు అన్నాడు మూర్తి. కళ్ల ముందు జరిగిన దారుణ హత్య, పక్కనే శవం, భయంకరమైన భవిష్యత్తు అతడిలో వణుకును పుట్టిస్తున్నాయి. నీకొక్కటే దారి, అజ్ఞాతవాసం. కాదు అని మున్సిపల్ గారి దగ్గరికి వెళ్తావా, నీకు పోలీసులే గతి అన్నాడు సుధాకర్. అజ్ఞాతవాసమే చేస్తాను, తలుపు తీ అన్నాడు మూర్తి. నేను తలుపు తీను, నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో. ఈలోగా పోలీస్ రిపోర్ట్ ఇస్తాను, వాళ్ళొచ్చేలోగా ఇక్కడి నుంచి పారిపోయి అజ్ఞాతవాసం ప్రారంభించు అన్నాడు సుధాకర్. మూర్తి తలుపు బాదాడు. సుధాకర్ గొంతు మరి వినిపించలేదు. అతడు ఆ గుడిసెలో చిక్కుకుని చాలాసేపు ఏడ్చాడు. పక్కనే చంద్రయ్య శవం. దానివైపు చూడాలంటేనే భయంగా ఉంది. ఎలాగో మళ్ళీ ధైర్యం తెచ్చుకుని గుడిసె తలుపును అదే పనిగా కుదిపాడు. అదృష్టదేవత కరుణించి కాసేపటికి ఆ తలుపు తెరుచుకుంది. అప్పటికి బయట ఇంకా వెలుతురుంది. అటువైపు చూస్తే చంద్రయ్య తప్ప డ్రైవ్ చేయలేని పాత అంబాసిడర్ అక్కడే ఉంది. మూర్తి బుర్ర చురుగ్గా పనిచేసింది. సుధాకర్ తను ఊహించిన దానికంటే చాలా తెలివైనవాడు. ఒక మనిషి ప్రాణం తీశాడు, 1,00,000 రూపాయలు చేజిక్కించుకున్నాడు, 2 నేరాలకు తనను బాధ్యుని చేశాడు. మనిషి మనిషిని యుద్ధంలో చంపటమే మూర్తి జీర్ణించుకోలేడు. అలాంటిది డబ్బు కోసం ఓ నిండు ప్రాణాన్ని సుధాకర్ తీస్తుంటే తను కళ్ళారా చూశాడు.
తలుచుకుంటేనే ఆ దృశ్యం ఒంటి నిండా వణుకును పుట్టిస్తోంది. అలాంటిది ఆ హత్యా నేరాన్నే మోయాల్సి వచ్చింది. అజ్ఞాతవాసం, అది తప్ప ఇంకేది మూర్తిని రక్షించలేదు. పోనీ అని మున్సిపు గారిని కలుద్దామన్నా ₹1,00,000 చూపించకుండా ఆయన కలిసి ఏం లాభం? ఆయన తనను దాచే ప్రయత్నం చేసినా తను భరించలేడు. సుధాకర్ని నమ్మక ఆయన తనకు డబ్బిస్తే తనే నమ్మక ద్రోహం చేసినట్లు సుధాకర్ అభియోగం చేయగల స్థితికి చేరుకున్నాడు. ధైర్యంగా అసలు కథను చెప్దామంటే తన మీద హత్యానేరం. నిజానికి సుధాకర్ చంద్రయ్యను చంపాల్సిన అవసరం లేదు. ₹1,00,000 చేజిక్కించుకున్నాక మూర్తిని హత్యానేరంలో ఇరికించడానికే అతడు హత్య చేశాడు. అయ్యో, సుధాకర్ ఇటువంటిదేదో చేస్తాడని ముందే ఎందుకు అనుమానించలేదు? బాధపడ్డాడు మూర్తి. దేవుడు లాంటి మునుసుబు గారి మీదే ప్రమాదంలో మరణించిన తన తల్లిదండ్రుల్ని హత్య చేశాడని ఆరోపించిన వాడు దేనికైనా తెగించగలడు. మునుసుబు గారు అతన్ని అనుమానించారు, తానే అనుమానించలేదు. మునుసుబు గారు అతన్ని ఇంతకు తెగిస్తాడని అనుమానించినట్లు లేదు. లేకుంటే ఈ విషయం హెచ్చరించి ఉండేవాళ్ళు. మూర్తిలో ఒక చిన్న ఆశ కూడా ఉంది. అదే చంద్రయ్య ఇంకా చావకపోతే అన్నది. ఎన్ని కత్తిపోట్లు తిన్నా ఒక్కోసారి మనిషికి ఇంకా కొన ప్రాణం ఉంటుంది. తను చంద్రయ్యని హాస్పిటల్లో చేర్పించి బతికిస్తే అతడు అసలు కథంతా బయట పెడతాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది సాధ్యమా? సుధాకర్ కత్తిపోటుకు కెవ్వుమన్న చంద్రయ్య నేల మీద పడ్డాక గిలగిలా కొట్టుకోవటం చూశాడు. ఆ తర్వాత అతడిలో చలనం ఆగిపోవటం చూశాడు. అంటే చంద్రయ్య బతికుండే అవకాశమే లేదు. ఒకవేళ కొస ప్రాణంతో ఉన్న హాస్పిటల్కు చేరుకునేలోగా అతను చనిపోయే అవకాశమే ఎక్కువ. అలా జరిగితే మళ్లీ హత్యానేరం తనకే చుట్టుకుంటుంది. చంద్రయ్య పెదవి మెదిపితేనే తను నిర్దోషవుతాడు. ఇప్పుడు తను చంద్రయ్యని పరీక్షిస్తే అతడు కొసప్రాణంతో గనక ఉంటే అప్పుడు అతన్ని అసహాయ దశలో విడిచిపెట్టను లేడు, హాస్పిటల్కు తీసుకువెళ్లే ప్రయత్నం చేసి ప్రమాదంలో ఇరుక్కోనూ లేడు. మనసు సందిగ్ధంలో పడుతున్నది. చంద్రయ్యను వదిలి వెళ్ళక తప్పదు. వెళ్లే ముందు అతన్ని పరీక్షిస్తే అతడిలో ఇంకా ప్రాణం ఉంటే పాపం చేస్తున్నానన్న భావం తప్పనిసరిగా కలుగుతుంది. చంద్రయ్య చనిపోయాడు, అతడు శవంగా మారాడు. అందుకే నేను అతన్ని పరీక్షించకుండా వెళ్ళిపోతున్నాను. భగవంతుడా, నేను పాపిని కాను అని పదే పదే అనుకుని తనను తాను నమ్మించుకునే ప్రయత్నం చేస్తూ అక్కడి నుంచి కదిలాడు మూర్తి. మూర్తిబాబు, నేను బతికే ఉన్నాను, నా ప్రాణాలు కాపాడు, వెళ్ళిపోకు అని చంద్రయ్య పిలుస్తున్నట్లు అతనికి అనిపించింది. ఆ పిలుపు మాత్రం అతన్ని చాలా దూరం వెంటాడుతూనే ఉంది. ఆ పిలుపు ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉంది. చంద్రయ్యను సుధాకర్ కత్తితో పొడిచి ఉండొచ్చు, కానీ అతడి చావుకు కారణం మాత్రం నేనేనన్న భావం నన్ను వీడటం లేదు. అంటే నేను హంతకుణ్ణి అన్నాడు మూర్తి. మూర్తి కథ వింటూ ఉంటే అరేబియన్ నైట్స్ కథలు గుర్తుకొచ్చాయి నాకు. స్వార్థపరుడైన మనిషి మంచివాళ్లను మోసగించడానికి, హింసించటానికి తన తెలివినంతా ఉపయోగించి అద్భుతమైన పథకాలను వేయటం అనాది నుండి జరుగుతోంది, ఇప్పటికీ కొనసాగుతుంది. అంతా ఒక కథలా ఉంది అన్నాను అప్రయత్నంగా.
ఈ ప్రపంచంలో ఎవరి జీవితమైనా కథలాగానే ఉంటుంది చెప్తే వినటానికి. నాకు నా జీవితము ఓ కథలాగానే అనిపిస్తుంది అని నిట్టూర్చాడు మూర్తి. నాన్న అతన్ని సమీపించి భుజం తట్టి, ఇంత మంచి గతాన్ని దాచుకుని అనాథనన్నట్లు చెప్పావు. నేను నీ కథను నిర్దోషిత్వాన్ని నమ్ముతున్నాను. నా వల్ల నీకేమైనా సాయం కావాలంటే చెప్పు, చేస్తాను అన్నాడు ఆప్యాయంగా. నాన్న అతడితో ఆప్యాయంగా మాట్లాడేసరికి నాకెంతో సంతోషం అనిపించింది. భోగానంద స్వామి, నా అభీష్టం నెరవేరబోతోంది, నీ వరం అమోఘం అనుకున్నాను. భోగానంద స్వామి నా మనసును చక్కగా చదివాడు. మునసబు గారి సొమ్మును వడ్డీతో సహా తిరిగిచ్చేదాకా నేను ఆయనకు ముఖం చూపించలేననుకున్నాను. స్వామి చక్కెర వడ్డీలో ఏ రేటు కట్టి ఆ డబ్బు నాకు ఇచ్చాడో తెలీదు. ఆయన ఆదేశం మాత్రం నాకు అర్థమైంది. 1,00,000 రూపాయలకు ఈ 4 ఏళ్ల వడ్డీ కింద ఆ 80,000 జతపరిచి ఆయనకు తిరిగి అందచేయాలి. అది జరిగేదాకా నా మనసుకు శాంతి ఉండదు. అయితే నాకు నేనుగా ఆ పని చేయలేను. ఎందుకంటే నా మీద ఇంకా హత్యాభియోగం ఉంది. మునసబు గారు నా మాట నమ్మినా పోలీసులు నా మాట నమ్మరు కాబట్టి నా అజ్ఞాతాన్ని కాపాడుతూ ఈ డబ్బు ఆయనకు చేరవేయాలి. నేను మీ నుంచి ఆ సాయం కోరుతున్నాను అన్నాడు మూర్తి. ఏమిటి, చెయ్యని నేరానికి అయిన వాళ్లకు దూరంగా అజ్ఞాతంగా రోజులు గడిపావు. ఇప్పుడు నీకు ఆయాచితంగా 1,80,000 వస్తే అంత డబ్బును ఎవరు పరమో చేస్తావా? ఆ డబ్బు నువ్వెందుకు తిరిగివ్వాలి? అది సుధాకర్ తీసుకున్నాడు, అతడే తిరిగివ్వాలి. ఈ డబ్బు నీది అంది అమ్మ కాస్త కోపంగా. కోపం సుధాకర్ పట్ల కావటం వలన ఆ గొంతులో మూర్తి పట్ల ఆప్యాయత కూడా కలిసి తమాషాగా ధ్వనించింది. అది నాకు వీణుల విందుగా అనిపించింది. లేదత్తా, సుధాకర్ తీసుకున్నా నేను తీసుకున్నా నష్టం మునసబు గారికి వచ్చింది. ఆయన నన్ను నమ్మి అంత డబ్బు నా చేతిలో పెడితే దానికి భద్రత కల్పించలేకపోయాను కాబట్టి వడ్డీతో సహా ఆ బాకీ తీర్చాల్సిన బాధ్యత నాదే. మూర్తి ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే నాన్న ఆపాడు. మూర్తి, నువ్వు నాకు నచ్చావు. నీ వంటి మనిషి నాకు పరిచయం కావటం నా అదృష్టం. నువ్వు కోరినట్లే మునసబు గారికి డబ్బు అందజేస్తాను. నీ ఉనికిని అజ్ఞాతంగా ఉంచుతాను. అందులో నా స్వార్థము ఉంది. నిన్ను మళ్ళీ మునసబు గారికి అప్పగించే ఉద్దేశం నాకు లేదు. నువ్వు శాశ్వతంగా నా వద్దనే ఉండిపోవాలనేది నా కోరిక అన్నాడు నాన్న. అంటే మూర్తి నాన్న కల్లుడు కావాలి అనుకున్నాను మనసులో. సార్, మీరు చాలా మంచివారు. ముందు ఎదుటివారి గురించి ఆలోచించి తర్వాత మీ గురించి ఆలోచిస్తారు. అందుకే నేను నా గురించిన నిజమంతా మీ ముందుంచాను. జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాను. ఇక మీదట మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటాను. మునసబు గారికి డబ్బు అందే ఏర్పాటు చెయ్యండి అన్నాడు మూర్తి. ఇంట్లో ఇంత కథ జరుగుతూ ఉంటే అక్క అందులో కలవలేదు. నేను తులసి పూజ ప్రారంభించిందనుకుని పొరపడ్డాను. కానీ అక్క తన గదిలో గంభీరంగా ఏదో ఆలోచిస్తూ కనపడింది. నేను ఒకటికి 2 సార్లు పలకరిస్తే ఉలిక్కిపడి ఏమిటి అంది. నేను అక్కకు బలవంతంగా మూర్తి కథ చెప్పి, స్వామీజీ నిజంగానే అసామాన్యుడు. ఆయన మూర్తిని రక్షించడానికి 1,80,000 రూపాయలు ఇచ్చాడు. నాకు నమ్మకంగా ఉంది. నీ సమస్య కూడా ఆయన సులభంగానే పరిష్కరిస్తాడని అన్నాను.
అక్క వెంటనే, ఆయన నా సమస్యను సులభంగా పరిష్కరించగలడని నేను నమ్ముతున్నాను, కానీ అదే నాకు సమస్యగా మారుతుందని భయంగా ఉంది అంది. నాకు అర్థం కాలేదక్క అన్నాను. నీ దగ్గర దాచడానికి ఏముందే అంటూ అక్క నాతో మాట్లాడింది. అప్పుడు అక్క చెప్పిన మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. అంతవరకు నేను స్వామి గొప్పతనం గురించి ఆలోచిస్తున్నాను, ఆయన మహానుభావుడని నమ్ముతున్నాను. కానీ అక్క ఏమిటి ఇలా అంటోంది? ఆయన నా వంక చూసిన చూపుల అర్థం నాకు తెలుసు. ఆయన నన్ను భుజం పట్టుకుని లేవనెత్తాడు. ఆ స్పర్శ అర్థము నాకు తెలుసు. ఆయన నాతో స్వామిలా కాదు, పురుషుడిలా ప్రవర్తిస్తున్నాడు అంటోంది అక్క. నేను షాక్ తిన్నాను. స్వామి నా వంక చూశాడు. ఆ చూపులు నిర్మలంగా అనిపించాయి. నేను నాకు నేనుగా ఆయన కాళ్ల మీద పడితే లెమ్మన్నాడే తప్ప నన్ను తాకనైనా తాకలేదు. ఆయన ఒక పవిత్రమూర్తిలా కనిపించాడు. అదే అక్కకు చెప్పాను. నువ్వేమో ఆయన అపార్థం చేసుకుంటున్నావేమో అక్క అన్నాను. అపార్థం కాదు, నీ దగ్గర ఇంతకంటే చెప్పలేను. నాకు పురుష స్పర్శలో తేడాలు అర్థమవుతాయి, మున్ముందు నీకు అర్థమవుతాయి అంది. కానీ ఆయన నాతో సభ్యంగా ప్రవర్తించాడు, నీతో అసభ్యంగా ఎందుకుంటాడక్క? నువ్వేం కోరావో నాకు తెలియదు, కానీ నేను కోరింది సంతానం, అందుకేనేమో ఆ తేడా అంది. అవునక్క, స్వామి మహామహిమాన్వితుడు, వారి వారి కోరికలను బట్టి ఆయన ప్రవర్తన ఉంటుంది. నువ్వే అనవసరంగా ఆయన అపార్థం చేసుకుంటున్నావు అన్నాను. అపార్థమైతే మంచిదే, కానీ స్వామి నా గురించి దురాలోచన చేస్తే మాత్రం చెప్పటం ఆపింది అక్క. అక్క, ఆయన సాక్షాత్తు భగవత్ స్వరూపుడు, ఆయన దురాలోచన ఎందుకు చేస్తాడు అన్నాను. 5వ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.